ఇక వికారాబాద్ జిల్లా అనంతగిరి కొండల్లో వెలిసిన శ్రీ అనంత పద్మనాభ జాతర నేడు కార్తీక పౌర్ణమి కావడంతో నేటి నుంచి అనంత పద్మనాభుడికి సాయంత్రం 6 గంటలకు స్వామివారి కళ్యాణం, రాత్రికి రథోత్సవం భక్తులు పెద్ద ఎత్తున పాల్గొంటారు. ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని వికారాబాద్ డీఎస్పీ ఎన్ శ్రీనివాస్ రెడ్డి తెలిపారు.
స్నాపయామి. ఓం హర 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 నమః సోమాయ చ రుద్రాయ చ నమః సామ్రాయ చ అరుణాయ చ నమః సింహాయ చ పశుపతయే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమో దేవదాసూనేభ్యాయ నమో గహనీయతే చ నమో.
ఇక వికారాబాద్ జిల్లా అనంతగిరి కొండల్లో వెలిసిన శ్రీ అనంత పద్మనాభ జాతర నేడు కార్తీక పౌర్ణమి కావడంతో నేటి నుంచి అనంత పద్మనాభుడికి సాయంత్రం 6 గంటలకు స్వామివారి కళ్యాణం, రాత్రికి రథోత్సవం భక్తులు పెద్ద ఎత్తున పాల్గొంటారు. ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని వికారాబాద్ డీఎస్పీ ఎన్ శ్రీనివాస్ రెడ్డి తెలిపారు.
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా అనంతపద్మనాభ స్వామి దేవాలయంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా వికారాబాద్ పోలీస్ తరఫున భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రము రథోత్సవము, కళ్యాణాన్ని కూడా మా పోలీసు వారంతా కూడా సరిపడా బందోబస్తు అరేంజ్ చేసుకొని భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది. దీనికి భక్తులందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎవరైనా విఐపీలు వచ్చి.